నిన్న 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 సాయంత్రం ఏడు గంటల సమయంలో ఏడు గంటల సమయంలో భూతగడ్డ సంపద అనుచరులు భూతగడ్డ సంపద అనుచరులు భూతగడ్డ రాజ్ కుమార్ భూతగడ్డ నరేష్ వీళ్ళిద్దరు పెద్దమ్మ దేవాలయకు చొరబడి అక్కడ పూజారి పూజారి అక్కడ గుడిని శుభ్రం చేస్తా ఉంటే ఆయన వేసి గుళ్ళోకు చొరబడి అక్కడ ఉన్న తాళం వేసుకొని మరి గుళ్ళో ఉన్న కుర్చీలను గుడిలో గుడి నిర్మించిన గుడి దాత కులిపాక నర్సే కొ శంకరమ్మ గారులది వాళ్ళ పేలను ధ్వంసం చేసి వాళ్ళ గుడి విగ్రహాన్ని కూడా కూల్చడానికి ప్రయత్నం చేసినారు వాళ్ళ మీద చర్యలు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి వాళ్ళని శిక్షించాలి వాళ్ళు నిన్నటి వాళ్ళు కూడా నిన్న సాయంత్రం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది నిన్నటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు వాళ్ళు ఇప్పటికీ తెలుగు వాళ్ళలో తెలుగు వాడలో కర్రలు పట్టుకొని దౌర్జన్యంగా తిరుగుతా ఉన్నారు ఎందుకు పగల కొట్టినని చెప్పేసి అడిగితే వారి మీదకే దాడులకు దాడులకు తిరుగుతా ఉన్నారు దాడులకు పాల్పడతా ఉన్నారు ఇప్పుడు కూడా ఒక వ్యక్తి నూనె నెల తింటే ఇంటికి అడిగినందుకు ఈ రోజు వాళ్ళ ఇంటికి కర్రలు పట్టుకొని కర్రలు పట్టుకొని వెళ్ళి కొంచెం అయితే చంపుతా ఉండాలి ఆయన ఇంట్లో లేడు ఇంట్లో ఉంటే ఆయనప్పుడు చచ్చిపోతా ఉండే ఇప్పుడు కూడా పది మంది వాళ్ళ దోస్తులను జమ చేసుకొని మొత్తం వాడలో ఇష్టానుసారణంగా తిరుగుతా ఉన్నాడు అలాంటి వ్యక్తిని వెంటనే శిక్షించాలి ఇలాంటి వ్యక్తులను బయట తిరగనివ్వకూడదు అని చెప్పేసి మేము కొడతా ఉన్నాము చేసిన మేడం నిన్న సాయంత్రమే ఎస్ఐ గారికి కాల్ చేశాము ఎస్ఐ గారికి చెప్పాము ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ ఇవ్వండి మేము చర్యలు తీసుకుంటామన్నారు వాళ్ళు చెప్పామంటే చెప్పిన వెంటనే వాళ్ళు మేము వచ్చాము దరఖాస్తు ఇవ్వడం జరిగింది ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు నిశాంతరంగా నితా ఉన్నారు ఆయన వల్ల ఈ రాజ్ కుమార్ బూటగడ్డ రాజ్ కుమార్ బూటగడ్డ సంబల్ మాకున్నాడు ఎమ్మెల్యే మాకున్నాడు అని ఇష్టానుసారంగా వాళ్ళు దౌర్జన్యంగా తిరుగుతా ఉన్నారు వాడలా ఇప్పటికే గుడి కట్టి గుడి నిర్మించి నలభై లక్షలు పెట్టి కొలిపేక నరసి శంకరమ్మ గారు మా ముదిరాజు కోస్తులకు వాళ్ళు కోరిక వాళ్ళు ఇష్టం ఇష్టమైంది వాళ్ళ కోరిక నెరవేరేందుకు వాళ్ళు నలభై లక్షలు పెట్టి గుడిని నిర్మించినారు గుడిని నిర్మించినారు వాళ్ళు కట్టి చిన్న చిన్న గేటు పెడితేనే గుడికి పేరు గేటు పెట్టుకున్నామని చెప్పేసి వాళ్ళు పేరు పెట్టుకుంటా ఉండరు నలభై లక్షలు పెట్టి నలభై లక్షలు పెట్టి గుడిని నిర్మించుకుంటే పేరు పెట్టుకుంటే అది వాళ్ళకి నచ్చట్లేదట ఒక వ్యక్తికి నచ్చడంతో మాత్రమే అది అది అదే పోతా